హలో అండి, welcome to Suma's World. ఈ ఛానల్లో నేను daily vlogs, motivational videos and home making tips లాంటివన్నీ పెడతా ఉంటాను అనమాట. సో ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోతే కాశ్మీరీ biriyani. అమ్మ సుమా మళ్ళీ biriyani అంటారా? లేదు లేదండి, ఇది కాశ్మీరీ biriyani అనమాట. చాలా స్పైసీగా ఉండదు, చాలా తక్కువ స్పైసెస్ తోటి చేశాను. ఇదేంటంటే ఈ బిర్యానీకి ఫస్ట్ మనం బాదం, క్యాష్యూ అండ్ కిస్మిస్ ఇవన్నీ కూడా ఘీలో కొంచెం వేపుకుంటాం అనమాట. ఫస్ట్ అయితే బాదం వేసి వేపుకోవాలండి, అది కొంచెం టైం పడుతుంది కదా వేపడానికి. అండ్ తర్వాత క్యాష్యూ అండ్ తర్వాత కిస్మిస్ వేసుకొని వేపుకోవచ్చు. నేను కాజు అండ్ బాదం అయితే చిన్న చిన్న పీసెస్ కూడా చేశాను అనమాట. మరి హోల్ కాకుండా చిన్న చిన్న పీసెస్ కూడా చేశాను. హోల్ చేస్తే మరీ అంత టేస్ట్ ఉండదేమో అని చెప్పేసి. సో అందుకని అవైతే ఫస్ట్ బాగా వేపుకోవాలండి, అవి పచ్చిగా ఉంటే మళ్ళీ బాగోదు మనకి. అవి వేపుకొని పక్కకు పెట్టేసుకున్నాక, సో అయిపోయాక మళ్ళీ కొంచెం ఆయిల్, నెయ్యి ఇవన్నీ వేసుకొని మనం కొంచెం ఆనియన్స్ కూడా ఫ్రై చేసుకుందామండి. ఈ ఆనియన్స్ ఏంటంటే మనకి ఏ బిర్యానీలో, ఏ స్టైల్ ఆఫ్ biriyani, దమ్ అన్నా, ఆంధ్ర స్టైల్ అన్నా, ఇప్పుడు ఈ కాశ్మీరీ అన్నా, ఏదన్నా కానీ ఆనియన్స్ మ్యాండేటరీ అనమాట. సో ఆనియన్స్ ఏం చేస్తుందంటే బిర్యానీని మరీ డ్రై అయిపోనివ్వకుండా చూస్తుంది అనమాట. అందుకని మనం ఎక్కువ ఆనియన్స్ వేసుకుంటే కూడా దాన్ని ఫ్లేవర్ అండ్ టేస్ట్ కూడా అంత బాగానే ఉంటుంది మనకి. సో ఈలోపు నేనైతే బియ్యం కూడా కడుక్కున్నానండి. నేను biriyani రైస్ తోటే వండుతున్నాను ఈసారి. So biryani rice first 2 glasses తీసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకొని కొంచెం నానబెట్టుకున్నాను అనమాట. మనం తడి బియ్యంతో అయితే ఒక రకమైన కొలత ఉంటుంది వాటర్ పోసుకోవడానికి, పొడి బియ్యం అయితే ఇంకోలా ఉంటుంది అనమాట. అవి కడిగి వచ్చేలోపు నా ఆనియన్ అయితే మీరు మాడిపోయినాయి అంటారో వేగిపోయినాయో అంటారో, కలర్ అయితే మారినాయి మొత్తానికి. అవి అయితే తీసి పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ దాంట్లోనే హోల్ ఫుడ్స్, హోల్ మసాలా ఉంటుంది కదా, అవి వేస్తామన్నమాట అండి. కొంచెం సోంపు, జీరా, షాజీరా, మరాఠీ మొగ్గ అండ్ లవంగం, ఇలాచీ, బే లీఫ్ ఇలాంటివన్నీ మనం బిర్యానీకి ఏం వేసుకుంటామో అవి. అండ్ మీ దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నాం కదా అని ప్రతి దాంట్లోనూ టొమాటో వేసేయకూడదండి. సో ఇందులో టొమాటో అయితే వెయ్యమన్నమాట. సో కొంచెం బఠానీ అండ్ కొంచెం పొటాటో ఇవి రెండు కలిపి వేసుకుంటాము. చూసారా మీరు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అస్సలు వాడలేదండి. ఆ తర్వాత మనం బియ్యం వేస్తామన్నమాట. మనం కడిగి నానబెట్టుకున్నాం కదా, ఆ బియ్యం వేసాక బియ్యం కూడా కొంచెం సేపు చక్కగా వేగాలన్నమాట ఆ ఆయిల్ అండ్ గీలోను. అలా వేగితేనే అది కొంచెం టేస్ట్ అది వస్తుంది. అది వేగాక మనము 1:1.5 రేషియో, అంటే 2 గ్లాసులు ఒక గ్లాస్ పోస్తే 1.5 గ్లాస్ వాటర్ అనమాట. అందుకని నేను 2 గ్లాసులు పోసాను కాబట్టి దాని ప్రకారంగా వాటర్ పోసుకున్నాను. అండ్ ఇవి ఏంటంటే కుంకుమ పువ్వు అనమాట. కొంచెం వేడి పాలలో కుంకుమ పువ్వు నానబెట్టుకోవాలండి ఒక 10 మినిట్స్ ముందు. ఆ ఫ్లేవర్ అంతా కూడా మిల్క్లోకి దిగుతుంది అనమాట. అది కూడా మనము ఈ నీళ్లు వేయగానే అవి కూడా వేసేసేయాలి. ఇది స్పెషల్ డ్రై ఫ్రూట్స్ అండ్ కుంకుమ పువ్వు కాశ్మీరీ biriyani స్పెషల్ అనమాట. సో మనం వాటర్ అన్నీ కూడా కొంచెం హై ఫ్లేమ్లోనే పెట్టుకొని, స్లో ఫ్లేమ్, మీడియం ఫ్లేమ్ అక్కర్లేదు, హై ఫ్లేమ్లో పెట్టేసుకొని వాటర్ అన్నీ కూడా ఎగరబెట్టేసుకుందాము. అంటే ఇది కొంచెం డిఫరెంట్ ఉంటుందండి, మీరు వాడే బియ్యాన్ని బట్టి ఉంటుంది అనమాట. ఇండియా గేట్ వాడితే ఒక రకం, లూజ్ వాడితే ఒక రకం అన్నట్టు ఉంటుంది.
ఎప్పుడైతే మనకి వాటర్ని ఆల్మోస్ట్ 3/4 వాటర్ అయిపోయినాయి అనుకుంటున్నామో అప్పుడు మనం పైన ఇలా మనం పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, ఉల్లిపాయ, కొత్తిమీర ఇవన్నీ కూడా జల్లుకుందామండి. అంటే మళ్ళీ కలిపేయకూడదు, ఆ పైన అందంగా అవి పేర్చినట్టే ఉండాలన్నమాట. ఇప్పుడు మనం దమ్కి అయితే ఎట్లా చేస్తామో అట్లానే పేర్చినట్టు అందంగా పెడితే సరిపోతుందండి. అండ్ ఇప్పుడు మూత పెట్టేసి ఒక అట్లీస్ట్ ఒక 15-20 మినిట్స్ అన్నా సరే లో ఫ్లేమ్, కంప్లీట్లీ లో ఫ్లేమ్లో ఉంచేసేయండి. ఇదిగో 15-20 మినిట్స్ అయిపోయేసరికి మంచి ఫ్లేవర్ ఇల్లంతా కూడా భలే గుమగుమలాడుతా వాసన వస్తుంది అనమాట. ఎందుకంటే మనం ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా నేతిలో వేపాము కదా, అందుకని పుదీనా వేయకూడదండి, మళ్ళీ టేస్ట్ మారిపోద్ది మీరు పుదీనా వేస్తేని. సో జస్ట్ కొత్తిమీర కొంచెం తగిలించుకొని సర్వ్ చేసేసుకుంటే బాగుంటుంది అనమాట. దీంట్లోకి అయితే రైతా పట్టుకుంటే రైతా, నేనైతే కొంచెం శనగల కూర అయితే చేశాను అనమాట, కొంచెం మసాలా వేసి. సో అదండి ఈరోజు ముచ్చట్లయితేని కాశ్మీరీ biriyani మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక please like, share and subscribe అండి. మరి మళ్ళీ కలుసుకునే వరకు సెలవు. మరి stay tune to Suma's world. Bye bye.